ముందుగా ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలను Sailaja Creations తెలియజేస్తుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి ఫలితాలు. ఈ సంవత్సరం తులారాశి వారికి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కుటుంబ సౌఖ్యాన్ని పూర్తిగా అనుభవిస్తారు. మర్యాదలకు లోటు లేకుండా ఉండటం, ఆధ్యాత్మిక చింతన పెరిగి పుణ్యక్షేత్ర సందర్శన చేయటం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి విదేశీ యోగం కలుగుతుంది. కొన్నేళ్లుగా అశాంతిగా గడిపిన వారికి ఈ సంవత్సరం కావలసిన ప్రశాంతత లభిస్తుంది. వృత్తి మరియు వ్యాపారం. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధించి రాణించే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి లభించాల్సిన సంపద ఈ సంవత్సరం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రైవేటు రంగంలో ఉన్నవారికి ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, చెరువులు వేసేవారు, చేపల రొయ్యల ఉత్పత్తిదారులకు లాభదాయకంగా ఉంటుంది. విద్యా పరిశోధన. విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధించి అనుకున్న ర్యాంకులను పొందుతారు. కంప్యూటర్, మెడిసిన్, సాంకేతిక రంగాలలో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు దక్కుతాయి. పరిశోధనా రంగంలో ఉన్నవారికి మంచి పురోగతి లభిస్తుంది. క్రీడలు, కళారంగం. క్రీడాకారులకు అనేక పోటీల్లో విజయం సాధించి మంచి పురస్కారాలను అందుకునే అవకాశం ఉంది. సాహిత్య, రాజకీయ రంగాల్లో ఉన్నవారికి మంచి గుర్తింపు లభించి అవార్డులు దక్కే సూచనలు కనపడుతున్నాయి. సినీ రంగంలో ఉన్నవారికి గొప్ప ఖ్యాతి లభిస్తుంది. రైతులకు శుభ సందేశం. ఈ సంవత్సరం రైతులకు రెండు పంటలు బాగా పండుతాయి. వ్యవసాయం ద్వారా మంచి లాభాలు పొందే అవకాశం బాగా కనపడుతోంది. మహిళలకు ప్రత్యేక ఫలితాలు. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. అనుకున్న ఉద్యోగ అవకాశాలు సమయానికి దక్కుతాయి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. సంతాన యోగంతో పాటు కుటుంబ సౌఖ్యం మెరుగుపడుతుంది. శాంతి పరిహారాలు. ఈ సంవత్సరం రాహువు తులారాశి వారికి కొంత ప్రతికూల ఫలితాలను అందించవచ్చు. అందుకని 18,000 రాహు జపం చేయడం ద్వారా చెడు ఫలితాలను తగ్గించుకోవచ్చు. మినుగులు దానం చేయటం శుభప్రదం. దుర్గాదేవి ఆరాధన క్రమం తప్పకుండా చేస్తే మరింత శుభాలు కలిగే అవకాశం కలుగుతుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవిస్తే సర్వ శుభాలు కలుగుతాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలను మరియు దుర్గాదేవి ఆలయాలను సందర్శించడం ద్వారా గ్రహదోషాలను అధిగమించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.